కృష్ణా జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యే నియోజకవర్గం గుడివాడ. ఇక్కడి నుంచి YCP fire brand Kodali Nani ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే. వరుసగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన రెండు వేల పంతొమ్మిదిలో దేవినేని అవినాష్ పై పంతొమ్మిది వేల ఓట్లతో విజయం సాధించారు. పనితీరు కంటే తన మాట తీరుతోనే కొడాలి నాని రాష్ట్రమంతా ఫేమస్. బూతుల మంత్రిగా పేరు తెచ్చుకున్న ఆయన గుడివాడలో ఐదోసారి గెలవాలని చూస్తున్నారు. ఎన్టీఆర్ సొంత నియోజకవర్గమైన గుడివాడలో గత రెండు ఎన్నికల్లో టీడీపీకి ఓటమి తప్పలేదు. అభివృద్ధి పరంగా కొడాలి నాని గుడివాడకు చేసిందేమీ లేకపోయినా మాస్ లీడర్గా ఆయనకు పేరుంది. ఇరవై ఏళ్లుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకపోయినా ఈసారి టిడ్కో ఇళ్లు పంపిణీ చేయడం, ఫ్లైఓవర్ పనులు మొదలు పెట్టించడం కాస్త పాజిటివ్ గా కనిపిస్తున్నాయి. ఈ రెండు తప్ప గుడివాడకు పెద్దగా చేసిందేమీ లేదనే చెప్పాలి. దీనికి తోడు రాజధాని అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడడం నానికి మరో మైనస్. ఈసారి కొడాలి నానికి చెక్ పెట్టాలనే ఉద్దేశంలో ఎన్ఆర్ఐ వెనిగళ్ల రాముని బరిలోకి దించుతోంది టీడీపీ. ఖర్చుకు వెనకాడకుండా ఉండేందుకు అన్నీ సిద్ధం చేసుకుంది. అయితే చివరి నిమిషంలో ఏదైనా చేయగల నేర్పరి కొడాలి నాని. దీంతో ఇక్కడ టీడీపీ గెలవడం సవాల్తో కూడుకున్న పనే అని చెప్పాలి. గుడివాడ ప్రజలు తమంతట తాము మార్పు కోరుకుంటే తప్ప కొడాలి నాని ఓడిపోయే సీన్ లేదు. అయితే గతంలో కంటే ఈసారి టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.